దేశవ్యాప్తంగా 24 లక్షల మంది విద్యార్థులు నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఎగ్జామ్ రాయడం జరిగింది. దీని ఎగ్జామ్ రాసినటువంటి పేపర్ని నరేంద్ర మోడీ ప్రభుత్వంలో లీకేజ్ జరిగింది. నేటికి లీకేజ్ జరిగిన నరేంద్ర మోడీ ఇలా నోరు మెదపకుండా, ఆ లీకేజీల పైన మాట్లాడకుండా 24 లక్షల మంది విద్యార్థుల యొక్క జీవితాలతో ఇలా చెలగాటం ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇతర దేశాలలో యుద్ధాలను ఆపినా అని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఈ దేశంలో తన ప్రభుత్వంలో లీకేజీలు జరిగితే ఎందుకు ఆపకుండా, నిర్వీర్యం చేయకుండా ఎందుకున్నాడో చెప్పాల్సినటువంటి అవసరం ఇలా ప్రధానమంత్రికి ఉంది. తక్షణమే 24 లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. తక్షణమే ఆ ఎగ్జామ్ని రద్దు చేసి మళ్ళా నిర్వహించి, ఏదైతే గత రాష్ట్ర ప్రభుత్వాలను ఒక ఎగ్జామ్ నిర్వహించడానికి అవకాశం ఉందో తిరిగి ఆ అవకాశాన్ని మళ్ళీ కల్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము పీడిఎస్గా, ఎస్ఎఫ్ఐగా, పీవైఎల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున కూడా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. తక్షణమే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్లు కూడా తక్షణమే ఈ ఎగ్జామ్ పైన, లీకేజ్ జరిగినటువంటి ఎగ్జామ్ పైన రద్దు చేయాలని చెప్పి రేపు కేంద్రంలో ఒత్తిడి తీసుకురావడానికి కొరకు వీళ్ళు ప్రయత్నం చేయాలా, లేకపోతే భవిష్యత్తులో బీజేపీ మంత్రుల ఇల్లు ముట్టడి కూడా నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.